Kakinada Chandana brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana brothers shopping mall, main road, Kakinada.
Nellore జిల్లా రాపూరి మండలం పంగిలి పంచాయతీ సర్పంచ్ కూకాటి లక్ష్మీదేవి మరియు ఆమె అన్నదమ్ములు ప్రభుత్వం మాదే, మేము చెప్పిందే వేదం అంటూ దౌర్జన్యాలు, మేము చెబితే ఏదైనా జరుగుతుంది, ఎట్లాంటి వాళ్ళనైనా ఇబ్బంది పెడతాం, తన సొంత స్థలంలో ఇల్లు నిర్మించుకుంటే కొంతమంది కుట్రపూరితంగా తమపై దౌర్జన్యం చేస్తూ గడ్డపారలతో తమ ఇంటిని ధ్వంసం చేశారని కూకటి రత్నమ్మ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నెల్లూరు జిల్లా రాపూరి మండలం పంగిలి గ్రామానికి చెందిన కూకటి రత్నమ్మ జీవనం ఒంటరిగా తన జీవనం సాగిస్తుంది. ఆమె కుమారులు నెల్లూరులో వ్యాపారం చేసుకుంటున్నారు. అయితే కూకటి రత్నమ్మ పంగిలిలో సొంత ఇల్లు నిర్మించుకుంది. ఇది ఓర్వలేని అంబటి వెంకటేశ్వర్లు, రత్నమ్మ, అశోక్ ను అను ముగ్గురు అడుగడుగునా ఆటంకాలు సృష్టిస్తూ నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారని కూకటి రత్నమ్మ వాపోయారు. మా ఇంటికి దక్షిణం వైపున్న అంబటి వెంకటేశ్వర్లు, రత్నమ్మ, అశోక్ ముగ్గురు కలిసి మీరు కడుతున్న ఇంటి స్థలం మాది, నువ్వు ఎలా కడతావు, నా మీద దౌర్జన్యానికి వస్తున్నారని, దీనిపై నేను కోర్టును ఆశ్రయించగా నాకు అనుకూలంగా తీర్పు వచ్చింది. వాళ్ళు కోర్టు తీర్పును కూడా లెక్క చేయకుండా నా ఇంటిని గడ్డపారలు తీసుకుని వచ్చి పగలగొట్టారు. అడ్డుకోబోయిన నన్ను నానా దుర్భాషలాడుతూ నాపై దాడి చేశారు. నేను గట్టిగా కేకలు వేయడంతో అక్కడి నుండి వారు పారిపోయారని ఆమె తెలిపింది. దీనిపై రాపూరు పోలీస్ స్టేషన్లో బాధిత మహిళ ఫిర్యాదు చేసింది. పోలీసులు విచారణ చేస్తున్నట్లుగా తెలుస్తుంది.
నేను ఎవరితో మాట్లాడను, నేను ఎవరికి నోరు.